Blood banks సాధారణంగా మనం బ్యాంకులు చేస్తాం, అక్కడ ఏముంటుందండి? డబ్బులు దాచబడి ఉంటాయి. మరి బ్లడ్ బ్యాంకులు బ్లడ్ దాచబడి ఉంటుంది. మరి ఇలాంటి బ్లడ్ బ్యాంక్స్ ఎవరికి ఉపయోగం? సాధారణంగా చూసుకుంటే ఆపరేషన్ చేసేటప్పుడు రక్తం చాలా పోతుంది కాబట్టి డాక్టర్లు ఏం చేస్తారంటే, ఆ వ్యక్తి ఆపరేషన్ చేసే వ్యక్తికి, చేయబడే వ్యక్తికి అతని బ్లడ్ గ్రూప్ ఏది ఉంటుందో ఆ బ్లడ్ గ్రూప్కి సంబంధించిన బ్లడ్ని అక్కడ దగ్గరలో ఉన్న బ్లడ్ బ్యాంక్ నుంచి ఏర్పాటు చేస్తారు. దీనికి ఏం చేస్తారంటే, ఈ ఎవరికైతే బ్లడ్ అవసరమో వాళ్ళ నుంచి ఒకరిద్దరు దాతల్ని ఆ బ్లడ్ బ్యాంక్ పంపించి, వాళ్ళు ఏ గ్రూప్ అయినా పర్వాలేదు, ఆ బ్లడ్ ఇచ్చి ఇంకొక మంచి అంటే వాళ్ళకి కావాల్సిన బ్లడ్ గ్రూపు బ్లడ్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఇది సరిగ్గా సక్రమంగా జరిగే విధానం. మరి మనందరికీ తెలుసు, చిరంజీవి గారు కూడా ఆయనకి దీని అవసరం బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా దీన్ని నిర్వహించాలి అనే ఒక గొప్ప ఆశయంతో హైదరాబాద్, విశాఖపట్నంలో పెట్టినప్పుడు విశాఖపట్నంలో ఇక్కడ జరిగిన అవకతవకలు చూసి గుండె గుబేలమని, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని తెలిసిన అతను ఎవరికి ఏం తెలియకుండా గుప్చప్పుగా దుకాణం బంద్ చేసి వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి మీకేం తెలుస్తున్నది? విశాఖపట్నంలో బ్లడ్ బ్యాంకులలో జరిగే అంత మోసాలు, అవినీతి, దందాలు, అన్యాయాలు, తర్వాత లంచాలు, ఈ what not everything ఇక్కడే జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? కారణం ఏంటంటే ఇవన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలు ముసుగులో పనిచేస్తున్న పెద్ద దోపిడీ విధానం, మాఫియా, దొంగలు. మరి ఇలాంటి దొంగలకి అడ్డాగా విశాఖపట్నం మారింది. దీని గురించి కొద్దిగా చైతన్యం ఉన్న వ్యక్తులు కంప్లైంట్ చేశారు. కానీ ఆ మాఫియా డాన్ల యొక్క బలం ముందు ఏదీ ఆగలేకపోయింది. ఎవరు దాని గురించి ప్రశ్నించలేకపోయారు. కారణం ఏంటంటే విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్ కానీ, విశాఖపట్నంలో అభివృద్ధి చెందిన హాస్పిటల్స్ కానీ ఇవి కేవలం విశాఖపట్నంకే కాదు, ఉత్తరాంధ్రలో 3 జిల్లాలకే కాదండి, ఒడిశా, ఛత్తీస్గఢ్ మొదలైన ప్రాంతాల నుంచి కూడా రోజు వందలాది ప్రజలు వస్తూ ఇక్కడ మెడికల్ సహాయం పొందుతూ ఉంటారు. ప్రత్యేకంగా క్యాన్సర్ సంబంధించిన వాళ్ళు, తర్వాత ఈ ఎయిడ్స్ సంబంధించిన వాళ్ళు, దీంతోపాటు ఈ యాక్సిడెంట్లు అయిన వాళ్ళు. అబ్బబ్బబ్బా, ఏమి దారుణంగా ఉంటుందంటే, ఎంత అవసరంగా ఉంటుందంటే, ప్రజల అవసరాలు ఈ మాఫియా డాన్లకి పెద్ద అవకాశం కల్పిస్తున్నాయి.
పేరుకు మాత్రం పన్నీరు వారి వీధంట, లోపలికి వెళ్తే అంత పెంట డబ్బాలంట. అలాగా ఈ బ్లడ్ బ్యాంక్స్ చాలా వరకు అలాగే సచ్చాయి. దీని మీద సరైన విచారణ జరపడానికి ఎవరూ ముందుకు రావట్లేదు. కారణం ఏంటంటే వారికి చెందవలసిన ముడుపులు చెందుతున్నాయేమో అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. నాకైతే తెలియదండి, కానీ అన్యాయాలు మాత్రం నేను ప్రత్యక్షంగా సాక్షిని నేను చెప్పగలను. ఎవరన్నా ఏదైనా సరైన కాంపిటెంట్ అథారిటీ కనుక వచ్చి, లేకుంటే ఏదో తూతూ మంత్రంగా చేసే అథారిటీ నేను చెప్పాను అనుకోండి, నన్ను తీసుకెళ్ళి జైలు వేస్తారు. అలా కాదు, ఏదైనా CBI లాంటి సంస్థ కనుక విచారణ జరిపితే మాత్రం తప్పకుండా నేను దానికి సమాధానం చెప్తాను. పాపం ప్రత్యేకంగా ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి క్యాన్సర్ పేషెంట్లు వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళు ఎంత చేస్తే పిండుతారంటే పాపం ఒకళ్ళని అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ లోకల్ స్టాండింగ్ ఏముంటుందండి? వాళ్ళకు రోజుకు రెండో మూడో ప్యాకెట్లు కావాల్సి వస్తాయి. కావాల్సి వచ్చినప్పుడల్లా కూడా నాకు ఇది కావాలి, నాకు బ్లడ్ డోనర్ కావాలి, లేకపోతే నేను ఇవ్వను అంటారు. ఈ లోపల ఎంటర్ అవుతాడు స్వచ్ఛంద సంస్థ వాడు. వాడు వెళ్ళి సందట్లో సడామయ్యా అంటూ వాడు సొమ్ము చేసుకుంటాడు. మరి వాడికి వీరికి ఈ బ్లడ్ బ్యాంక్కి ఏం ఆలోచన ఉంటే తెలియదు మరి, ఎందుకంటే అవి మనం రుజువు చేయలేనివి. ఇంకో రకంగా చెప్పారంటే ఈ స్వచ్ఛంద సంస్థలు మేము వీళ్ళకి సహకరిస్తామన్న వారికి బ్లడ్ బ్యాంకులు కూడా ప్రతి నెల 10,000 15,000 ఇస్తూనే ఉంటాయి. కొన్ని సమయాల్లో ఏమవుతుందంటే ఈ బ్లడ్ బ్యాంకులో ఎక్స్పైరీ డేట్ వచ్చిన బ్లడ్ ప్యాకెట్స్కి హాస్పిటల్లో తీసుకోవడానికి అది వెంటనే వాడాలి కదా, లేకుంటే ఆ డబ్బులు వేస్ట్ అయిపోతాయి. అందుకని చెప్పి అక్కడ PROs ఉంటారు, ఐసీయూలో PROs ఉంటారు. వాళ్ళకి ఈ బ్లడ్ బ్యాంక్స్ లంచాలు ఇచ్చి ఆ గ్రూప్ బ్లడ్ని అవసరం ఉన్నా లేకపోయినా సరే, మన మెడికల్ రిప్రజెంటేటివ్ చూసారా వాళ్ళు ఎలా అంటారు డాక్టర్ని, అవసరం ఉన్నా లేకపోయినా రాయండి సార్, మీకు ఫ్రిడ్జ్ ఇస్తాము, ఏసీ ఇస్తాము, ఫారిన్ టూర్ కోలాలంపూర్ టూర్ ఇస్తాము, మీకు మీ వైఫ్కి మీ పిల్లలకి అందరు కలిపి అని ఎలాగా ఈ లంచాలు చూపించి వాళ్ళని ఎరేస్తూ ఉంటారో అదే సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా పాపం ఆ PROకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఏ అది ఉంటే వాళ్ళకి మందు కొట్టించి ఏ వేసే చేస్తారండి, ఎంతకైనా దిగజారిపోతారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే దీని మీద ఇప్పటికైనా ప్రభుత్వం సరైన చర్య తీసుకోవాలి. అది ఏదో స్వచ్ఛంద సంస్థ కదా అని చెప్పేసి దానికి ఇవ్వడానికి వీల్లేదు. స్వచ్ఛంద సంస్థ నిజంగా విశాఖపట్నంలో రోటరీ క్లబ్ వాళ్ళు నడుపుతున్నారు, అద్భుతం, అమోఘం. లయన్స్ క్లబ్ వాళ్ళు నడుపుతున్నారు, బాగుంది. ఏఎస్ రాజా వాళ్ళు నడుపుతున్నారు, అది ఒక 30% మార్క్ నేను వేస్తాను, అందుకని ఎక్కువ ఇవ్వను. అక్కడ కూడా చాలా ఉన్నాయి. ఎటు వచ్చింటే వారు వ్యాపార కుటుంబాన్ని నుంచి వచ్చారు కాబట్టి బయటపడకుండా, లొసుగులు బయటకు రాకుండా మేనేజ్ చేస్తున్నారు. ఇంకా మిగతా వాటి గురించి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడేవి. మరి ఈ బ్లడ్ బ్యాంక్స్ని సక్రమంగా నడిపే విధానానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి. లేకుంటే ఏమవుతున్నదంటే చాలామంది పేషెంట్స్కి అవసరం లేకుండా బ్లడ్ ఎక్కించడం, అంతవరకు ఎందుకు ఇక్కడ బ్లడ్ క్వాలిటీస్ మీద నమ్మకం లేక మన విశాఖపట్నం హెల్త్ సిటీస్లో కొన్ని హాస్పిటల్స్ అయితే మేము ఆ బ్లడ్ బ్యాంక్ నుంచి మేము బ్లడ్ స్వీకరించము, మీరు డోనర్ని మా దగ్గర తీసుకురండి, మా ఇన్ హౌస్ బ్లడ్ బ్యాంక్ ఉంది, దాంట్లో వాళ్ళు టెస్ట్ చేసి ఆ బ్లడ్ని మాత్రమే మేము తీసుకుంటామని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. కారణం ఏంటి? ఈ బ్లడ్ బ్యాంక్ మీద ఆ డాక్టర్ ప్రొఫెషన్స్కి నమ్మకం లేదు కదా. ప్రభుత్వం జాగు, ఇది ఆరోగ్యం, ప్రాణాలకు సంబంధించిన విషయం. మీరు ఈరోజు నిర్లక్ష్యం చేస్తే ఈ తప్పుని ఇంక ఎప్పుడూ దాన్ని అరికట్టలేరు. ఎందుకంటే ఈ మాఫియా డాన్సు వాళ్ళు చాలా బలవంతులు అయిపోతారు. ఇంకా కనీసం ఇప్పటికే చాలా బలవంతంగా ఉన్నారు. మరి జగన్ లాంటి మొండివాడు ఉంటే అతను మాత్రమే చేయగలడని నా దృఢ సంకల్పం. లేకుంటే అతనికన్నా దృఢమైన ప్రభుత్వం రేపు కొత్త ప్రభుత్వం వస్తే వాళ్ళు చేయగలరేమో ప్రయత్నం చేద్దాం. కానీ ఇది మాత్రం మానవతా విధంగా, మానవతా దృక్పథంతో నేను మీకు చేతులు జోడించి ఏ పార్టీ వారైనా సరే అడుగుతున్నాను, విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ బ్లడ్ బ్యాంక్లో నడుపుతున్న ఈ దందాలని, దాదాలని మీరు సరిచేయకపోతే ఎన్నో వందల వేల ప్రాణాలు నశించిపోతాయి. జై హింద్. ఈ వీడియో మీకు స్పందన కలగ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అంతేకాదు లైక్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యం, దీన్ని మీరు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కారంటే నేరుగా మా విడుదల చేయబడే ప్రతి వీడియో మీ చెంత చేరుతుంది. ఇట్లు మీ N Ramji, senior journalist and political analyst, GUDIGANTALLU TV9. See you.